హాయ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది బచ్చలాకు చూడండి, ఎంత గుజ్జుగా ఒత్తిగా ఎలా వచ్చిందో చూడటానికి ఎంత అందంగా ఉందో. మేము మార్కెట్లో తెచ్చుకున్నాము ఈ కొమ్మలు నాటమాట డబ్బాలో అంత అలా వచ్చింది. ఇది రెండోసారి హార్వెస్ట్ చేయడం మేము. దీనికి సీడ్స్ ఉంటాయి, పాదులా పాగుతుంది. కాకపోతే ఇది మార్కెట్లో చాలా రకాలు ఉంటాయి. ఇది మార్కెట్లోది మొక్క జాతి మాట. ఇలాగా వచ్చినప్పుడు పైన కట్ చేస్తూ ఉంటే మళ్ళీ చిగురిస్తూ ఉంటుంది. కొన్ని ఆకులు అయితే పొడవుగా పాగుతాయి. దీంట్లో ఇంకో వెరైటీ ఉంది, రెడ్గా ఉంటాయి కాడలు, ఆకులు కూడా రెడ్గా ఉంటాయి. దానికి సీడ్స్ వస్తాయి, నా బ్లాక్గా ఉంటాయి. ఆ సీడ్స్ ద్వారా కూడా మనం పెంచుకోవచ్చు. ఈజీగా పెంచుకునే ప్రాసెస్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి ఎప్పుడైనా బచ్చల కూర తెచ్చుకున్నప్పుడు ఆ ఆకులు తీసుకున్న తర్వాత మనం ఆ కాడలు మనం కుండీలో నాటుకుంటే ఇలా వస్తుంది. బచ్చల కూర చాలా మంచిది ఆరోగ్యానికి. కంద బచ్చలు వండుకోవచ్చు, పప్పు బచ్చలు వండుకోవచ్చు. ఈజీగా పెంచుకునే మొక్కలు మీరు కూడా పెంచుకోండి.